మనకు డిఎస్సిలో అంటే ఎల్పి తెలుగులో, స్కూల్ అసిస్టెంట్ తెలుగులో, తర్వాత టెట్ పేపర్ 1 పేపర్ 2లో ఉండి ఎస్జిటిలో లేని టాపిక్ అర్ధ విపరిణామము లేదా అర్ధ పరిణామము. అర్ధ పరిణామము లేదా అర్ధ విపరిణామము అంటే అర్థమైంది? అర్థంలో మార్పు చెందడాన్ని. వెరీ గుడ్, మార్పు. దేంట్లో? అర్థంలో మార్పు చెందుతుందా? అర్థంలో మార్పు చెందుతుందా? చెప్పండి, ఎగ్జాంపుల్ చెప్పండి ఒకటి. ఇప్పుడు రవి అనే పదం ఉన్నది, దానికి అర్థం ఏంటి? రవి అంటే సూర్యుడు, అవునా కదా? ఇవాళ సూర్యుడే ఉంటుంది, ఇంకా 100 సంవత్సరాలైనా సూర్యుడే ఉంటుంది, 1,00,000 సంవత్సరాల నుంచి సూర్యుడే ఉన్నది. మారిందా? మారలేదు. మరి మారుతుందని ఎట్లా అంటున్నారు? అన్నీ మారాయి, కొన్ని మారుతాయి. ఆ కొన్ని ఎన్ని మారినాయి? మారిన ఎగ్జాంపుల్ చెప్పండి. తైలం. తైలం అంటే తిలల నుండి వచ్చినది తైలం, నువ్వుల నూనె అని అర్థం ఉండేది. ఇవాళ ఏమైంది? ప్రతిదీ తైలమైంది. ఉనక నుంచి వచ్చేది కూడా తైలం అయిపోయింది, అవునా? ఎందుకు మారి ఉంటుంది ఇట్లా? ప్రాంతాలను బట్టి మారుతుంది. ఇంకా తైలం అనే పదం ఉన్నది, ఆంధ్రాలో కూడా తైలం అంటారు, తెలంగాణలో తైలం అంటారు, ఏడైనా తైలమే అంటారు, అవునా కదా? అదే నువ్వు అన్నది మాండలికం కిందికి వస్తుంది. తెలంగాణలో ఆనియంకాయ అంటారు, ఆంధ్రాకు పోతే సొరకాయ అంటారు. తెలంగాణలో గోరుచిక్కుడుకాయలు అంటారు, రాయలసీమకు పోతే మటిక్కాయలు అంటారు. మనమేమో తెలంగాణలో పుంటికూర అంటాము, వాళ్ళేమో గోంగూర అంటారు. మనం పుంటికూర తొక్కు అంటాం, వాళ్ళు పుంటికూర పచ్చడి అంటారు. మాండలికం అంటే ఒక పర్టికులర్ ప్రదేశంలో వాడేటువంటి పదాలకున్న పర్టికులర్ అర్థంలో మార్పు. తెలంగాణలో కొన్ని రకాల పదాలను వేరే అర్థంలో వాడతారు, ఆంధ్రాలో రాయలసీమలో అట్లా వాడుతూ ఉంటారు. ఉత్తర మండలము, దక్షిణ మండలము, పూర్వ మండలము, మధ్య మండలము అని ఇట్లా మాండలిక భాషల్ని విభజించిండ్రు. అది వేరు, మాండలిక భాషలు ప్రామాణిక భాషలు అవి వేరు, ఆ టాపిక్ వేరు. ఇది అర్ధ విపరిణామము లేదా అర్ధ పరిణామము. ఒక వ్యక్తి ఒక భాషను మాట్లాడుతూ ఉన్నప్పుడు అనేక పదాలను వాడుతూ ఉంటారు. అట్లా వాడినప్పుడు కొన్ని పదాలను ఎదుటివాడు స్వీకరించడంలో మార్పు పొందే అవకాశం ఉన్నది, అవునా? ఉదాహరణకి ఈ తైలం ఉన్నది, తిలల నుండి తీసింది తైలం. కానీ ఇప్పుడు ఏమైంది? పల్లీల తైలం, అదేంది కొబ్బరి తైలం, ఆవాల తైలం, అవునా? అదేంది రైస్ బ్రాండ్ ఆయిల్, తౌడు తైలం. కేవలం నువ్వుల నుండి తీసిన దాని నుంచి అన్నిటికీ మారింది. అంటే ఏంది? అర్థము పెద్దగా అయింది. చిన్న ఉండే అర్థము పెద్దగా అయింది. పెద్దగా దాన్ని ఏమంటారు? వ్యాకోచం అంటారు.
అర్థంలో వ్యాకోచం వచ్చింది కాబట్టి ఇది అర్ధ వ్యాకోచం. రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు నార చీరలు కట్టుకొని అడవికి వెళ్ళారు అని ఉంది. సీత చీర కట్టుకుంది, ఓకే, మరి రాముడికి ఏం కర్మ, చీర ఎందుకు కట్టుకున్నాడు అని మనకు డౌట్ వస్తుంది. రామాయణంలో నార చీరలు ధరించిండ్రు అని ఉన్నది, మీరు కూడా విన్నారు కదా, అవునా? మరి రాముడు ఎందుకు చీర కట్టుకున్నాడు? అక్కడ చీరలు అంటే ఆడోళ్ళు కట్టుకునే బట్టలు, మొగోళ్ళు కట్టుకునే బట్టలు, ముసలోళ్ళు కట్టుకునే బట్టలు, పుట్టిన బట్టలు, పుట్టని బట్టలు, అన్ని బట్టలు వస్త్రాలు అనే మీనింగ్లో ఉండేటువంటివి. కానీ ఇప్పుడు ఏమైంది? ఇన్నింట్లోకి వెళ్ళి ఆడోళ్ళు అందరు కట్టుకునే కాదు, ఆడోళ్ళు కట్టుకునే ఒకానొక పర్టికులర్ చిన్న కాదని మారిపోయింది. పెద్దగా ఉన్నది చిన్నగా అయిందంటే ఏమైంది? సంకోచం చెందింది, అర్ధ సంకోచం. అర్థమైందా? అంటే ఒకప్పుడు చిన్న అర్థంలో ఉండి ఇప్పుడు పెద్ద అర్థంలో వాడితే దాన్ని అర్ధ వ్యాకోచం అంటారు. ఒకప్పుడు పెద్ద అర్థంలో ఉండి ఇప్పుడు చిన్న అర్థంలో వాడితే దాన్ని అర్ధ సంకోచము అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఏ సభలకు పోయినా కూడా సభికులకు నమస్కారం అంటారు, అవునా? అంటే ఏంది సభికులకు నమస్కారం అంటే ఏంటి? అక్కడ సభకు వచ్చిన వాళ్ళు అనే మీనింగ్లో ఉంది. కానీ పాతకాలంలో సభికులు అంటే జూదం ఆడేవాళ్ళు అని అర్థం పాతకాలంలో. కానీ ఇప్పుడు ఏమైంది? సభలలో కూర్చున్న వాళ్ళు అని అర్థమైంది. అంటే అప్పుడు ఇది ఒక తిట్టు పదం, అగౌరవ పదం, ఇప్పుడు గౌరవ పదమైంది. అర్థమైంది? అంటే గౌరవం పెరిగింది. దీన్ని అర్ధోత్కర్ష అంటారు లేదా అర్ధ గౌరవం అంటారు. ఒకప్పుడు నీచార్థంలో ఉన్న పదం ఇప్పుడు గౌరవార్థంగా అయితే పెరిగింది, దాని గౌరవం పెరిగింది. ఉత్కర్ష, గౌరవ ఉత్కర్ష, అర్ధ ఉత్కర్ష. అర్థమైందా? అట్లా కాకుండా సన్యాసి అంటే అర్థమైంది, సన్యాసం తీసుకొని వాడి జీవితం మొత్తం దేశం కోసం, ధర్మం కోసం త్యాగం చేసిన వాడు, గొప్పవాడు అనే మీనింగ్లో వాడేవాడు. ఏమరా సన్నాసి లెక్క 30 ఏళ్ళు వచ్చినా ఇంకా లగ్గం చేసుకోవా అని ఇప్పుడు అంటున్నారు. కేసీఆర్ తిడుతుంటాడు కదా, ఆ సన్నాసులు ఈ సన్నాసులు అని. అంటే ఏంది? ఒకప్పుడు ఈ సన్యాసి అంటే చాలా గౌరవపదమైనటువంటి పదం, కానీ ఇప్పుడు ఏమైంది? తిట్టు పదంగా మారింది. అంటే ఏమైంది? అర్ధ అపకర్ష అయింది, అర్ధాపకర్ష లేదా అర్ధన్యూనీకరణ. ఛాందసుడు అనే మీనింగ్ ఉంది. ఛాందసుడు అంటే ఏంది? ఛాందసుడు అంటే అన్నీ తెలిసిన వాడు అని పాతకాలంలో వాడేటువంటి వాడు. అరే ఛాందసుని లెక్క చేయకరా, పని నడిపి అంటున్నారు ఇప్పుడు. ఏంద్ర నీ ఛాదస్తంతో జస్తుందా అంటారు. అంటే అర్థమైంది, ఛాదస్తం అంటే పాతకాలంలో తెలివితనం, తెలిసినతనం, అన్ని పర్ఫెక్ట్ చేసేటువంటి వాడు ఛాందసుడు. అలా చేయాల్సిన పని ఛాదస్తము. ఇప్పుడు ఏమైంది? అది తిట్టుపదం అయిపోయింది. అర్థమైందా? అట్లా పేపర్లలో హెడ్డింగ్స్ చూస్తుంటారు, బడా రామ్ మందిర భూములు కైంకర్యం చేసిన రాజకీయ నాయకులు, అవునా? దళిత విద్యార్థుల నిధులను స్వాహా చేసిన అధికారులు, అవునా కదా? వస్తాయా రాదా? గ్రామాలకు రావాల్సిన నిధులను స్వాహా చేసిన ఎమ్మెల్యే, అవునా కదా? అంటే కైంకర్యం అంటే ఏంది? దైవ కార్యము కోసం ఉపయోగించబడేది అని అర్థం, గొప్ప అర్థంలో ఉంది. స్వాహ అంటే డైరెక్ట్ దేవుడికే సమర్పించేది, యజ్ఞంలో వేసేది అని పవిత్ర అర్థములు ఉన్నాయి. గొప్ప అర్థాలు ఉన్నాయి రెండింటికి. కానీ ఇప్పుడు ఏమైంది? తిట్టు పదాలుగా మారిపోయింది. అంటే ఏంది? అర్ధ న్యూనీకరణ అయింది లేదా అర్ధాపకర్ష అయింది. దాహం అంటే ఏంది? మండుట అని అర్థం, దహించుట. దాహము అంటే మండుట అని అర్థం. మర్యాద అంటే హద్దు అని అర్థం, అవునా? కానీ ఇవాళ వీటి అర్థాలు ఏం మారిపోయినాయి? ఎట్లా మారిపోయింది? దాహం అంటే దప్పికగా మారిపోయింది లేదా దూప అయింది. మర్యాద అంటే హద్దు పోయి ఏమైంది? ఒక ప్రవర్తన కింద వచ్చేసింది. దీన్ని ఏమంటారంటే లక్ష్యార్థ సిద్ధి అంటారు. ఇట్లా మారడాన్ని ఏమంటారు? లక్ష్యార్థ సిద్ధి. లక్ష్యార్థ సిద్ధి అంటే ఏంది? ఆ పదానికి ఉన్న లక్ష్యం నెరవేరుతుంది, అవునా? మంటలేస్తే నీళ్లు చల్లితే, మంటలేసినప్పుడు నీళ్లు చల్లితే అది ఆరిపోతుంది. దాహం వేసినప్పుడు నీళ్లు తాగితే ఇది ఆరిపోతుంది. అర్థమైందా? లక్ష్యం నెరవేరింది కాబట్టి లక్ష్యార్థ సిద్ధి అన్నారు. అట్లనే మర్యాద కూడా హద్దు. ఏ నీ మర్యాద నువ్వు పాటించంటే నీ హద్దుల్లో నువ్వు ఉండు అని. మర్యాద అంటే ప్రవర్తన, అర్థమైందా? ఆ ప్రవర్తనను తీర్చే లక్ష్యం నెరవేరుతుంది కాబట్టి లక్ష్యార్థ సిద్ధి. ఉదాహరణకు ఎవరైనా చనిపోయినా అనుకో, ఏమంటాము? ఎవరన్నా మామూలుగా ఎవరైనా చనిపోయినప్పుడు ఏమంటాము? చనిపోయిండ్రు అంటామా?
చనిపోయిండు అంటామా? ఏమంటాం? కాలం చేసిండు. బిస్మిల్లా బాతు, బిస్బిల్లా బాత్ కాదు అది, బిస్సి భేలా భాత్, కన్నడ పదం అది. బిస్సి అంటే వేడి, భేలా అంటే పప్పు, భాత్ అంటే అన్నం. వేడి పప్పు అన్నం. పప్పు ఎంత ఉందో అన్నం అంతే వేసి, వేడి వేడిగా వేసి దాని మీద ఇంత బూందియో కారాన వేసి ఇస్తారు, మంచిగా ఉంటుంది. అర్థమైందా? వేడి పప్పు అన్నం. కానీ మన దగ్గరకు వచ్చి ఏమైంది? అది బిస్మిల్లా బాత్ అయిపోయింది. అర్థమైందా? టమాటా బాత్, క్యారెట్ బాత్, కొబ్బరి బాత్, అదేంది ఇంకా పుదీనా బాత్, జీరా బాత్. అరే అర్థమైందా? బాత్ అంటే అన్నం కన్నడలో, అది తెలుగులోకి వచ్చేసి అట్లా మారిపోయింది. అట్లనే పులిహోర, పులిహోర అంటే ఏంది? పులి అంటే తమిళంలో పులుపు అని అర్థం. హులి అంటే కన్నడలో పులుపు అని అర్థం. అర్థమైందా? పులి అంటే తమిళంలో పులుపు, హుళి అంటే కన్నడంలో పులుపు. పులి హోర అయిపోయింది, పుల్లటి అన్నము, చింతపండుతో చేసిన అన్నము. అర్థమైందా? ఇప్పుడు ఏమైంది? అది ఫ్రైడ్ రైస్ అయిపోయింది, లెమన్ రైస్ అయిపోయింది. పులిహోర కాస్త లెమన్ రైస్ అయిపోయింది. అర్థమైందా? అంటే సోదర భాషల యొక్క పదాలకు అర్థం సరిగా తెలియక మనం ఆ పదాలను వాడుతూ ఉంటాము. ఇది కూడా అర్థ విపరిణామానికి ఒక కారణం. ఇల్లు ఉంది, కొంప ఉంది, రెండిటికి ఏమైనా తేడా ఉందా? ఇల్లు అన్నా కొంప అన్నా అర్థం ఒకటే. కానీ ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను ఇంట్లో ఉన్నా అంటాడు. పెళ్ళాంతో లొల్లి పెట్టుకున్నాడు అనుకో, లేకపోతే మొగడు పెళ్ళాన్ని కొట్టిండు అనుకో, ఈ కొంపకి అగ్గిదలుగా అని తిడుతుంది. అవునా కాదా? మొగోళ్ళు తిట్టారు పాపం, ఎందుకు అన్నీ భరిస్తారు కాబట్టి. ఈ కొంపకి అగ్గిదలుగా, ఈ కొంపల మన్నువాడా, నన్ను ఈ కొంపలు ఇచ్చిన మా అయ్యని తిడతారు. అవునా? వాళ్ళని తిడతారు, కొంప అనేవాళ్ళు అంటారు. నిజానికి కొంప అన్నా ఇల్లు అన్నా ఒకటే, కానీ అనుషంగికంగా ఇండైరెక్ట్గా మీనింగ్ కొంప అంటే అదంతా ప్రశాంతంగా లేని ఇల్లు, ఇల్లు అంటే ప్రశాంతంగా, ఇల్లు అంటే రేకుల ఇల్లో లేకపోతే గూనెల ఇల్లో బిల్డింగ్ ఇల్లో కాదు, ప్రశాంతంగా ఉన్న గుడిసె కూడా ఇల్లే. అర్థమైందా? ఏది ఉంటే అది ఇల్లు, ప్రశాంతంగా ఉండాలి. కొంప అంటే వాడు ఆర్సీసీ బిల్డింగ్ కట్టుకొని డూప్లెక్స్ కట్టుకొని పిల్ల మూడు చక్కగా లేరు అనుకోండి, అది కొంపనే. అర్థమైందా? కొంప అంటే కుంపటి లెక్క ఉండేది. అర్థమైంది? అట్లనే కూతురు, కొడుకు. యాక్చువల్గా బిడ్డలు అంటే బిడ్డ, నీకు బిడ్డలు ఎంతమంది అంటే ఆడబిడ్డలనే అందరికి వెళ్ళిపోయింది. నిజానికి బిడ్డ అంటే కొడుకు కూడా, కానీ అనుషంగికంగా ఏమర్థమైంది? బిడ్డ అంటే అమ్మాయి, అబ్బాయి అంటే కొడుకు. మరి అమ్మాయి అంటే కూతురు కూడా కదా. అమ్మాయి కూతురు, అబ్బాయి కొడుకు. బిడ్డ అంటే ఇద్దరు కావాలి కదా. మగపిల్లని ఏం బిడ్డ ఇట్లా వచ్చినావు అంటారా అన్నారా? ఆడపిల్లని కూడా ఏం బిడ్డ ఇట్లా వచ్చినావు అంటారా అన్నారా? బిడ్డ అంటే యాక్చువల్గా కూతురు కానీ కొడుకు కానీ కావాలి, కానీ అందరూ ఏమనుకున్నారు, అనుషంగికంగా ఉన్న అర్థాన్ని లాగేసుకున్నారు. దీన్ని ఏమంటారు? అనుషంగికం వల్ల వచ్చే అర్థ మార్పు, అనుషంగికార్థం. నాగరికత కారణంగా కూడా, నాగరికత పెరుగుతున్న కొద్దీ పదాలు మారుతూ ఉంటాయి. అవునా? పాతకాలంలో కోకలు అనేటువంటి వాళ్ళు, ఇప్పుడు ఏమంటున్నారు? చీరలు అంటున్నారు. ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు ఏమంటారు? శారీస్. చీర అంటే చదువుకోలేను అనేటట్టున్నారని శారీస్ అంటారు. ఇంకేమన్నా అంటే స్టైల్గా శాడీస్, అదొక శాడిస్టు. అర్థమైంది? శాడీస్ అంటే నాగరికత మార్పుతో వచ్చేటువంటి పదాలు అర్థ విపరిణామంకు ఒక కారణమవుతాయి. కొన్ని పదాలు చారిత్రకం వల్ల కూడా మారుతాయి. ఉదాహరణకు భీష్మించు అనే పదం ఉందనుకోండి, చారిత్రకంగా ఎట్లా మారుతాయి? భీష్మించు అంటే అర్థమైంది పట్టుదల యాక్చువల్గా. కానీ భీష్మించు అని ఎందుకు అన్నాడు? రవి ఉద్యోగం వచ్చేదాకా పెళ్లి చేసుకోనని భీష్మించి కూర్చున్నాడు. భీష్మించు అంటే అర్థమైంది పట్టుదలగా ఉండడం దాని మీనింగ్. కానీ భీష్మించు అనే పదం ఏడికెళ్ళి వచ్చింది? మహాభారత కాలంలో భీష్ముడు ఒక పట్టుదలతో ఉన్నాడు, ఆ పట్టుదలకు ఆయన నిరూపించబడ్డాడు. అంటే చరిత్రలో ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటనను తీసుకొని మనం అందరము అడ్జస్ట్. అరే తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటావేంద్రా అంటారు. తుగ్లక్ నిర్ణయాలు వాడు ఎప్పుడో తీసుకున్నాడు, ఏమో తీసుకున్నాడు, రాజధాని మార్చిండు పాపం, దానికి వాడిని తుగ్లక్ తుగ్లక్ అన్నాడు. అర్థమైంది? అట్లా చారిత్రక కారణాల వల్ల జరిగే అర్థ విపరిణామం కూడా కారణమవుతుంది.